రాముల వారు పంపుతున్నారా? రాముల వారు పంపుతున్నారమ్మా నిన్ను. రాముల వారు పంపుతున్నారా? ఎంతసేపు నుంచి ఉంటా అలాగా? పడుకో వరండాలో. లక్ష్మి, ఆ లక్ష్మి, దా పడుకో దా. అలా ఉంటావా? ఉంటావా? ఉండు. ఎంతసేపు ఉంటావు? ఉండు. చాలా చాలాసేపు ఉంటావా? ఉండు. ఇగో నిన్న ఇదే టయానికి 10ంటికి కరెక్ట్గా పాము వచ్చిందే. నాగుల చవితి రోజున పూజ చేసుకునేటాడికి పాము వచ్చి శుభ్రంగానే అన్నపూర్ణ టీచర్ గారి దర్శనం ఇచ్చింది ఆ కిటికీ కాడ. ఇగో ఈ కిటికీ కాడ అలా కిటికీ కాడ దర్శనం ఇచ్చిందే. అగో ఆ పైన శేషపాము నూనె శేషుని చూసారు, దండం పెట్టుకుంటే శేషుని చూసి దండం పెట్టుకున్నారంట. పెట్టుకునేటడికి అలా పాము కనిపించేసిందంట.
రామప్రియాయ రఘునాథ వరప్రదాయ రామప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యేషు పుణ్యభరితాయ సురార్చితాయ.
దా లక్ష్మమ్మ, దా పడుకో, ఇక్కడ పడుకో, దా వరండాలో పడుకో. లక్ష్మి దా, ఇలా రా, వరండాలో పడుకో. మంచినీళ్ళు ఇవన్నీ ఉన్నాయి తిను. నిన్న కొబ్బరి పువ్వు మోసం చేశాడు. నేను తింటాను కొనుక్కుంటే మెత్తం తేవటం అనేసి గడ్డిలాగా ఉన్నది ఇచ్చాడు. నువ్వు వస్తావు కదా అని, నువ్వు తింటావు కదా, నీకు ఇష్టం కదా అని ఉంచాను. దా, నీకు ఇష్టమని పెట్టానే. దా దా లక్ష్మి, దా దా లక్ష్మి, ఇంకేం తినవు కదా, వచ్చేయి. దా దా లక్ష్మి, రామ్మా, వచ్చేయి. రాకుండా అక్కడే ఉంటానంటున్నదే. ఎన్ని గంటలు ఉంటా ఉండిపోని, నాకే ఎవరో లేరు అడ్డు. వారానికి ఒకసారి ఇలా వచ్చి, వారానికి 2 సార్లు వచ్చినట్టు వచ్చి తలుపులు కొట్టి మరీ పలకరింటున్నావు. నీకు నాకేం రుణబంధాలో ఏంటో.
చకార చండ తాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింపలిచ్చవి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని భగద్భగద్భగజ్వలల్లరాజ పట్టపావకే కిశోర చంద్రశేఖర.
ప్రతిక్షణం మమ. నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపతి క్వచిత్తితం.
ఇదిగో లక్ష్మి, దా అమ్మ దా. నిన్న ఇదిగో ఇక్కడే డ్యాన్స్ చేసిందంట పాము. దా, ఇక్కడే ఈ గేట్ కాడే. నేను ఎక్కడ ఉన్నాను అనుకున్నతే పాము డ్యాన్స్ చేసిందంట. డ్యాన్స్ డ్యాన్స్ ఇదిగో ఇక్కడే ఈ కిటికీ దగ్గరే డ్యాన్స్ చేసిందంట. ఇదిగో ఇది ఈ కిటికీ కాడే డ్యాన్స్ చేసిందంటే, ఈ కిటికీ కాడే డ్యాన్స్ చేసిందంట. ఈ కిటికీ దగ్గరే, ఈ కిటికీ దగ్గరే ఇక్కడే డ్యాన్స్ చేసిందంట. నాకు నాకు నువ్వే పాటలు వింటున్నావా? ఆవులక్ష్మి పాటలు వింటున్నావా? దా, ఇలా వచ్చే దా, బయటకు వచ్చి పడుకోవే, బయటకు వచ్చి పడుకో, బయటకు రా. అక్కడ ఇరుకు కదా, ఎలా పడుకుంటా? వరండాలో పడుకో అమ్మా. నిన్నేమో వద్దంటలేదు, ఉండమంటున్నాను. మా ఇంట్లోనే ఉండంటున్నాను, మా ఇంట్లోనే ఉండంటున్నాను, మా ఇంట్లోనే ఉండు, మా ఇంట్లోనే ఉండు అంటున్నాను. అక్కడ వరండాలో పడుకో దా. ఎంతసేపు నుంచి ఉంటా, ఎంతసేపు నుంచి ఉంటా చెప్పు. వరండాలో పడుకో దా, దా. ఆవు లక్ష్మి, ఆవు లక్ష్మి, ఆవు లక్ష్మి, ఆవు లక్ష్మి, ఎంతసేపు పడుకుంటా, ఎంతసేపు ఉంటా చెప్పు, ఎంతసేపు ఉంటా చెప్పు. అక్కడ ఎంతసేపు ఉంటా? పాటలు వింటున్నావా? నిన్న అలాగే పాటలు పెడితే ఆ పాటలకేమో నాకు వచ్చేసింది. నువ్వేమో శుభ్రంగా వింటున్నావు, శుభ్రం టేప్ రికార్డు వింటున్నావు. నీకెంత ఇష్టమే టేప్ రికార్డు ఇష్టమా? మా పిల్లలు నన్ను తిడతారు, నువ్వు శుభ్రంగా వింటున్నావు. దా దా దా, పాటలు భలే వింటున్నావే. పాటలు నీకు ఇష్టమా? దేవుడి పాటలు ఇష్టమా అమ్మా? శివుడు అంటే ఇష్టమా? నేను ఎంతసేపు వింటావు? నేను నాకు పని లేదు, నీకు పని లేదు. నేను నేను రాంపోటు రాసుకోనా కూర్చుని? దా, నేను రాంపోటు రాసుకుంటాను. రా రా అమ్మ దా. నిన్ను వింటున్నావా పాటలు? శ్రద్ధగా వింటున్నావా? విను. నువ్వేనయ్యు మనుషుల కన్నా పాటలు వింటున్నావు, మనుషులు పలకరింటున్నావు. అలా పలకరింతావా అందరినీ? నన్నే పలకరిస్తున్నావా? నన్నే పలకరిస్తున్నావా? అందరినీ పలకరిస్తున్నావా? లక్ష్మమ్మ, నన్నే పలకరిస్తున్నావా? అందరినీ పలకరిస్తున్నావా? అందరినీ పలకరిస్తున్నావా? నన్నే పలకరిస్తున్నావా చెప్పు. అందరినీ పలకరిస్తున్నావా? నన్నే పలకరిస్తున్నావా? నేనంటే నీకు అంత ఇష్టమా?
ధిమి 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 ధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వని క్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ.
మా లక్ష్మీదేవి, మా లక్ష్మీదేవి ఆడుకుంటుంది నాతో. లక్ష్మీదేవి లక్ష్మీదేవి రాదు కదా, అందుకు ఇలా వచ్చింది. శుభ్రంగా ఆడుకుంటుంది నాతో, నాతో ఆడుకుంటుంది.
చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమర్థ వృత్తి కర్తదా సదా శివం భజామ్యహం.
అదిగో ప్రమీళ, మా ఆవు చూడు పాటలు వింటుంది. ప్రమీళ, మా ఆవు చూడు పాటలు వింటుంది. ఎంత అందంగా పాటలు వింటుందో. వెళ్ళిపోయి అక్కడి నుంచి వింటుంది. ఎక్కడ వెళ్ళిపోయి అక్కడే నుంచి వింటుంది. ఎంత అందంగా వింటుందో. ఏమీ పాడు చేయట్లేదు, ఏమీ లాగట్లేదు దిండు కానీ.
వెళ్ళిందా?
కొంచెం పేసింది. అసలు ఏమీ లాగట్లేదు పాపం. అన్నీ చూసుకుంటుంది, వింటుంది ఏంటో. ఎంత ముద్దుగా ఉందో మా ఆవు. దా అమ్మ దా, బయట పడుకో, బయట పడుకోపోని సందాల దాకా ఉండు. నేను కూడా ఎక్కడికి వెళ్ళను, నువ్వు మా ఇంట్లోనే స్థిరపడిపో లక్ష్మీలాగా వచ్చి.
పైకి ఎక్కుతా ఉంటే.
నేను.